Jogulamba Gadwal జిల్లాలో అంగరంగ వైభవంగా వసంత పంచమి అమ్మవారి వార్షికోత్సవం ప్రారంభమైంది. తెలంగాణ రాష్ట్రంలో ఏకైక శక్తిపీఠమైనటువంటి శ్రీ జోగులాంబ అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాలలో ఐదో శక్తిపీఠంగా విరాజిల్లుతుంది. ఐదు రోజులలో పంచమ రోజున విశేషంగా అమ్మవారి నిజరూప దర్శనాలకు భక్తులకు ఆలయం వారు కల్పిస్తారు. ఇక సహస్రాబ్ది కలశాలతో అమ్మవారికి భక్తుల చేత నిర్వహిస్తారు. మొదటి రోజు యాగ ప్రవేశము, సాయంత్రం కాలంలో ఆరు గంటలకు ధ్వజారోహం తర్వాత మరింత విశేష పూజలు ప్రారంభమయ్యాయి. అమ్మవారి ఆలయంను వార్షికోత్సవానికి అందంగా అలంకరణ చేశారు.
ఆవాహయామి. ఓం గం గణపతయే నమః. నవరత్న ఖచితే సింహాసి. ఓం గం గణపతయే నమః. ఔపచారికస్థానం. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవా. ప్రాణాత్మావ ప్రాణాదేవతా స్థానోపక్రేతే.